నకిలీ పత్రాలు ఆధార్ కార్డు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసేందుకు ప్రయత్నించిన ఆరుగురు నిందితులను కార్ఖానా పోలీసులు అరెస్ట్ చేశారు ఏడబ్ల్యూహెచ్ఓ కాలనీలో నాలుగు వందల గజాల ఖాళీ స్థలాలను అమ్మేందుకు నిందితులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఖాళీ స్థలంపై కండేశాల భూయజమాని ఉన్న ఫోటోను ఆధార్ కార్డును ఉపయోగించి రిజిస్ట్రేషన్లను దొండగాలు చేయించుకున్నారు భూయజమానికి తెలియకుండానే దొండగలుగు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఆరుగురు నిందితులపై కేసు నమోదు చేశారు పోలీసులు అనంతరం రిమాండ్ తరలించారు సో ఈ సీనియర్ సిటిజన్స్ అరౌడ్ సెవెంటీ ఫైవ్ అబవ్ ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండట్లేదు దే ఆర్ స్టేయింగ్ అబ్రాడ్ సో ఇట్లాంటి కేసెస్లో వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళ ప్లాట్స్ అన్న చాలా ఓపెన్ లాగా ఉన్నప్పుడు ఇది టార్గెట్ అయిపోతాయి ఫర్ ల్యాండ్ ట్రావెల్స్ ఆ ఏరియాలో మూవ్ అయ్యే రియల్ ఎస్టేట్ ఉంది దే ఆర్ ఇది న్యూస్ ఉన్నామ్నా కాదు తెలుస్తూనే ఉంది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి సో రియల్ ఎస్టేట్ అని చెప్పు వాళ్ళు సపోజ్ ల్యాండ్స్ దే ఆర్ ఫోర్జింగ్ ల్యాండ్ డాక్యుమెంట్స్ హోల్డ్ చేసేసి సేల్ చేసేస్తున్నారు అండ్ ఇక్కడ సీఎస్ సింగ్ కూడా తెలవట్లేదు చాలాసార్లు వాళ్ళు సిక్స్ మంత్స్ యూఎస్లో ఉంటున్నారు సిక్స్ మంత్స్ ఇండియాలో ఉంటున్నారు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ల్యాండ్ డాక్యుమెంట్స్ మారిపోయి మల్టిపల్ ఓనర్స్ కూడా చేంజ్ అయిపోతున్నారు అని తెలుస్తుంది పర్టికులర్గా రీసెంట్గా ఈ ఒక కేసు మన రైట్ వచ్చింది సో దీంట్లో ఈ పర్సన్ కర్నల్ కృష్ణారావు అని రిటైర్డ్ ఆయన ఆర్మీ రిటైర్డ్ సో ఈజ్ ఎయిటీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఆయన నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఆయనకి ల్యాండ్ ఉంది డ్రాప్ క్లేప్లో ఒక ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఉంది సో ఆయన రీసెంట్గా దాన్ని సేల్ చేస్తామని అనుకుంటే వాళ్ళ బ్రదర్కి చెప్పాడు ఒక సేల్ చేస్తాడు ఒకరి చూడండి అని ఆ టైంలో ఈసీ తీసి చూస్తే వేరే పర్సన్ వేరే కనపడుతుంది వేరే ఉన్నారు వస్తుంది ఇలా పేరు రాట్లేదు ఆయన పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయితే అన్ని డీటెయిల్స్ అనేది తీసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే దీంట్లో ఉన్న సిక్స్ పర్సన్స్ ఉన్నారు ఉబేద్ బిన్ మొహమ్మద్ షేక్ రఫ్ కాషా రతకాంత్ సైనాథ్ మొహమ్మద్ ఆబిద్ షేక్ అమీద్ అండ్ పనోద్ బీన్ సింగ్ సో వీళ్ళు ఏం చేశారంటే దే ఆర్ ఈ ఆధార్ కార్డ్ని కూడా దే హ్యావ్ ఆధార్ కార్డ్ని ఫోల్డ్ చేసేసి ఇది నైన్టీన్ ఎయిటీ టూ రిజిస్ట్రేషన్ కాబట్టి అప్పుడు బయోమెట్రిక్ లేదు ఫోటోలు ఉండవు సో ఇట్లాంటి ల్యాండ్స్లో స్పెసిఫిక్గా వీళ్ళు టార్గెట్ చేస్తారు అండ్ ఆ ఆధార్ కార్డ్లో ఈయన ఒరిజినల్ ఓనర్ ఫోటో ఫోల్డ్ చేసేసి దే హ్యావ్ క్రియేటెడ్ దిస్ సేల్ చేసేసి ఇద్దరు పర్సన్స్ని ఐడెంటిఫై చేశారు వాళ్ళు కూడా ఇప్పుడు అక్యూస్ డే వీల్ పర్చేస్ చేసుకుంటున్నట్టు వాళ్ళు ఈయన దగ్గర అండ్ ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించేసారు కొత్తగా సో థ్యాంక్ఫుల్లీ ఈయన రీసెంట్గానే అది చూశాడు కాబట్టి ఈసీ తీసి చూశాడు సో మీ అప్రోచ్ అండ్ సబ్ రిజిస్ట్రార్తో మాట్లాడించే ఆఫ్టర్ గివింగ్ న్యూ ఇంటిమేషన్ ఇప్పుడు సేల్ సీలింగ్ అంతా క్యాన్సిల్ చేసినాయి ఇదంతా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల ఆ కేస్ మాకు ఇంటిమేషన్ వచ్చి ఫాస్ట్ ట్రాక్లో తీసుకొని ప్రయారిటీలో తీసుకొని ఎస్ ఎస్ఓ కాఖానా అండ్ ది స్టీల్ హ్యాస్ డన్ అ వెరీ గుడ్ షాప్ ఒక ఎయిటీ సెవెన్ ఇయర్ ఓల్డ్ మనిషి ఆయన నేను ఎక్కడెక్కడ పిల్లలు పోస్ తిరగాల వర్ దిస్ ల్యాండ్ అనుకుంటున్న టైంలో ఇమీడియట్గా వీళ్ళని అఖీస్ని ఐడెంటిఫై చేశాను దీంట్లో ఇద్దరు యాక్టివ్గా మేము రియల్ ఎస్టేట్ ఏ వన్ ఏమో రియల్ ఎస్టేట్ బ్రోకర్స్గా చెప్తున్నారు అండ్ వాళ్ళు మరి ఇంకా ఏ ఫైవ్ ఏ సిక్స్ని విట్నెస్ పర్సన్గా హైర్ చేసుకున్నారు ఫర్ ఎగ్జిక్యూషన్ ఆఫ్ దేమ్ అండ్ ఏ ఫోర్ ఉన్న పర్సన్ మహమ్మద్ ఆఫీజ్ ఆయన బయర్ లాగా చూపించుకుంటూ ఇట్లా కంప్లీట్ fraudulent documents created sir so the registration got cancelled which has given good relief to uh, this uh, senior citizen who has been very appreciative of the quick one. my appeal to all the public and non is especially senior citizens and where while pillar who are seeing this that they should take care of their property but especially open land fencing chestu for proper boundary wall board identification ownership board identification ఫ్రీక్వెంట్గా దాన్ని విజిట్ చేస్తూ ఏరియాలో కూడా అసలు ఏమైనా అట్లాంటిది ఏమైనా సేల్ గురించి ఎవరైనా అట్లా కొంచెం జనరల్ ఎంక్వైరీస్ చేసుకుంటుంటే ప్రాపర్టీని ప్రొటెక్షన్ చేయొచ్చు ఇంకా జనరల్గా పబ్లిక్ కూడా ఏమైనా తెలిస్తే ఇట్లాంటి ఏమైనా ల్యాండ్ డ్రైవింగ్ చేస్తున్నారు ఏదైనా ఏరియాలో ఎంక్రోచింగ్ అవుతున్నారు అట్లా ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చిన వీ కెన్ టేక్ ప్రొటెక్షన్ దీంట్లో ఈ కేసులో బాగా క్విక్ రెజల్యూషన్ వచ్చింది సో దిస్ ఎఫర్ట్ ఆఫ్ కాఠాన పోలీస్ వీ రియల్లీ అప్రిషియేట్ అండ్ సిపిసర్ ఆల్సో ఆధార్ కార్డ్ సేమ్ తీసి ఎయిటీ టూ రిజిస్ట్రేషన్ కాబట్టి ఇంకా అప్పుడు ఏదైనా ఈ బయోమెట్రిక్స్ లేవు ఫొటోస్ ఉండవు సో అట్లాంటి రిజిస్ట్రే అట్లాంటి వాళ్ళు టార్గెట్ చేస్తారు వీళ్ళు అట్లాంటి ఓల్డ్ డాక్యుమెంట్స్ లాంగ్ పెండింగ్ లాంగ్ లైన్ అంటే ఓపెన్గా ఉంటాయి కదా కొన్ని ఫ్లాట్స్ ఓవర్ పట్టించుకోవట్లేదు పది సంవత్సరాలే అట్లా అట్లాంటివి చూసి వీళ్ళు ఈ ఫ్లాడ్స్పెసిఫిక్ సో ఇట్లాంటిది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందో మాకు ఇస్తే